రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి May 29 బుధవారం ఫ్రెండ్స్. టైం అయితే 9:35 అయితే అయింది. నేను కరెక్ట్గా 9 గంటలకి వచ్చా. మనకి బోనీ మంచిగా అయింది. పోరంకి సెంటర్ అయితే బుకింగ్ పడింది ఫ్రెండ్స్. 251 రూపాయలు అయితే వచ్చింది. కస్టమర్ని ఇప్పుడే దింపా. అది ఫ్రెండ్స్, దేవుడి దయ వల్ల ఈ రోజన్నా లైన్ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ఆకులు పిందెలు కాకుండా కనీసం కాయలన్నా పడితే జోబు నింపుకుంటాం ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చెట్లు పడిపోయినా నిన్నంత ఘోరంగా అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇవాళ లైన్ అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే బోనీ మంచిగానే అయింది. టార్గెట్ పూర్తి అయిద్దని అనుకుంటున్నా. చూపిస్తా మీకు టార్గెట్ అయిద్దా అవ్వాలని సాయంత్రం చూపిస్తాను ఫ్రెండ్స్, మొత్తం మీకు టోటల్ వేసి. Okay friends.
అందరి పొలాల్లో మొలకలు వచ్చాయి, నా పొలంలో రాలేదేంటి?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. టైం అయితే 8:54 అయితే అయింది. మనకైతే ఊబర్లో 4 బుకింగ్లు, ఓలాలో ఒక 5 బుకింగ్లు అయితే వేసాను అనమాట. మధ్యాహ్నం 2 దాకా తిరిగి ఇంటికి వెళ్ళిపోయా, ఒక 900 తోలుకొని. సాయంత్రం నుంచి వచ్చి ఒక 500 600 తోలాను ఫ్రెండ్స్. బుకింగ్లు అయితే చాలా డల్లుగా ఉన్నాయి. చిన్న చిన్న ఆకులు పిందెలన్నా పడతాయి అనుకుంటే అవి కూడా పడతలా. కాయలు చెట్లు పడతాయి అనుకున్నా, కనీసం ఆకులు పిందెలు కూడా పడతలేదు ఫ్రెండ్స్. మరీ దారుణంగా ఉన్నాయి అసలు బుకింగ్లు. మొహమాటానికి కూడా మోగట్లేదు అనమాట. చాలా అంటే చాలా డల్లుగా ఉన్నాయి అసలుకి. ఏంటో పరిస్థితి. నిన్నే డల్లుగా ఉన్నాయి అంటే నిన్నటి మీద ఇంక ఇవాళ ఇంకా డల్లుగా ఉన్నాయి బుకింగ్లు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. టైం అయితే 10:02 అయితే అయింది. మనం ఇందాక అటు పెనమలూరు సైడ్ బుకింగ్ వెళ్ళాం, బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి వెళ్ళి కిరాయి దింపిన తర్వాత గంట సేపు కూర్చున్నా కానీ ఒక్క బుకింగ్ కూడా మోగలేదు. నాకు ఓపిక ఓర్పు అంతా నశించిపోయింది. ఇంకా ఖాళీగా ఇటు ఎనికేపాడు వస్తే ఎనికేపాడు నుంచి ప్రసాదం పాడికి ఒక బుకింగ్ పడింది ఓలా. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతున్నా. బుకింగ్స్ అయితే చాలా డల్లుగా ఉన్నాయి. టోటల్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఏదన్నా పడితే ఇంటి వైపు వెళ్దామని చెప్పేసి ఆన్లోనే ఉంచా, కానీ ఏం మోగట్లేదు. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే టోటల్ వేద్దాం మనం. ఊబర్లో ఓలాలో ఒక 6 బుకింగ్లు అయితే వేసాం. ఊబర్లో వచ్చి 4 బుకింగ్లు అయితే వేసాం అనమాట. ఈ డీటెయిల్ చూపిస్తా. ఇదైతే క్యాన్సిల్ ఛార్జ్ అయితే వచ్చింది 11 రూపాయలు. 2 వచ్చినాయి క్యాన్సిల్ ఛార్జెస్. తర్వాత 1.4కి 71, 4.9కి 99, తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది. తర్వాత 3 కిలోమీటర్ 71, 9.8కి 154, ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకా ఇవన్నీ నిన్నటే. ఇంకా అదనమాట. ఊబర్లో వచ్చి మొత్తం 398 అయితే అయింది. ఓలాలో వచ్చి మనకి 6 బుకింగ్లు అయితే వేసాం. 6 బుకింగ్లు ఎంత వచ్చిందో చూద్దాం. 99 ఒకటి లాస్ట్ రైడ్ 9:59కి, 171, 62, 156, 65, 251. పొద్దున బోనీ కిరాయి పోరంకి, నున్న నుంచి పోరంకి అనమాట. ఇదనమాట టోటల్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఇక ర్యాపిడ్ అయితే నేను ఏం వేయలేదు అనమాట, 0. నిన్న కూడా టోటల్ వేసేటప్పుడు ఆన్లైన్ ఉంచా, ఏమైనా పడితే ఇంటి వైపు వెళ్దామని, ఏం పడలేదు. అది దాటితే బుకింగ్లు అనేది మోగట్లేదు అనమాట అసలుకి. టోటల్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలు కిరాయిలు అయితే 3 దోలే. ఇదిగోండి ఫ్రెండ్స్, 3 150 వేసా. ఇప్పుడు టోటల్ వేద్దాం. ఊబర్లో 398, 398 ప్లస్ ఓలాలో వచ్చి 99, 171, 99 plus 171, 62, 156, 62 plus 156 plus 65, 251, 65 plus 251. ఇది ఫ్రెండ్స్ మనకు మొత్తం ఇంచుమించు నిన్నట్లాగానే అయింది మనకి. పోతే ఇంట్లో మెయింటెనెన్స్ ఉంటుంది కదా, నిన్నట్లాగానే గ్యాస్కి మనకి ఒక 250 అయితే అయింది, ఎక్కువ అవ్వలేదు. మైనస్ ఒక 350 ఆటో రెంట్, మైనస్ రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జ్ 45 రూపీస్ తీసేస్తే ఇదిగోండి 1007 రూపాయలు అయితే మిగిలింది. అంటే మొత్తం మనం ఎన్ని గంటలు కష్టపడ్డాం, పొద్దున్న 9ంటికి వచ్చాం. 9 to 9 12 గంటలు, 15 కాబట్టి 13 గంటలు. ఈ 13 గంటలు 3 గంటలు అయితే మనం రెస్ట్ తీసుకున్నాం. 2ంటికి వెళ్ళి మళ్ళీ 5 దాటిన తర్వాత బయటకు వచ్చాం. అంటే 10 గంటలు కష్టపడ్డాం నిన్నట్లాగానే. 10 గంటలు కష్టపడితే గంటకు 100 రూపాయలు చొప్పున వచ్చింది. నెలాఖరు కాబట్టి బుకింగ్లు డల్లుగా ఉన్నాయి ఫ్రెండ్స్ బాగా. అందులో ర్యాపిడో బైకులు ఎక్కువైపోయినాయి. ఆ బైకుల వల్ల కూడా మనకి బుకింగ్స్ చాలా తక్కువ వస్తున్నాయి. అందరూ ర్యాపిడో బుక్ చేస్తున్నారు అన్నమాట. అందుకని ఊబర్లో ఓలాలో బుకింగ్ తగ్గిపోవడానికి కారణం ర్యాపిడో తక్కువ రేట్ ఇస్తున్నారు ఇప్పుడు, అందుకని బుకింగ్లు తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో నెలాఖరు ఎప్పుడు డల్గానే ఉంటుంది. అందులో ఇవాళ బుధవారం, గత 2-3 రోజుల నుంచి డల్గానే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. రేపైనా మంచిగా ఉండాలని, లైన్ అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను friends. Thanks for watching. Good night all.